ఈ ల్యాండ్ హైదరాబాద్ సిటీ నుండి నూట యాభై కిలోమీటర్ వస్తుందండి ఈ ల్యాండ్ ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు తార్ రోడ్ ఫేసింగు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కి లేరు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్కి షేర్ చేయండి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయొద్దు సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల మీ బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ నమస్తే సార్ సార్ నమస్తే సార్ సార్ ఇప్పుడు నాకు ల్యాండ్ వీడియో నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు ఆ సార్ ఈ ల్యాండ్ మొత్తము ఎన్ని ఎకరాలు ఇది ఇరవై ఎకరాల భూమి ఇరవై ఎకరాలు ఆ ఇరవై ఎకరాలు ఒకటే బిట్టా లేకపోతే విడివిడిగా ఉందా ఈ ల్యాండ్ ఒకటే పెట్టి ఒకటే పెట్టి సింగల్ ఓనర్ సింగల్ ఓనర్ ఆ ఓకే ఈ ల్యాండ్ వీళ్ళు కొనరా లేకపోతే పిత్రాజితమా లే పిత్రాజితం ఇంకా కొనలేదు ఆ ఈ ఇంకా అదే భూమి ఇంకా ఎవరు అమ్మలేదు ఏమలేదు ఇది ఇంకా సార్ సార్ వినట్లేమంటే వీళ్ళ అంటే పిత్రాజితం అంటే వీళ్ళ పెద్ద పెద్దల ల్యాండ్ లేకపోతే ఈ ల్యాండ్ కొన్నాడు అంటున్నాను కొనలేదు అతను అతనిదే పిత్రాజితం ల్యాండ్ అప్పటి నుంచి పెద్ద కొంచెం ల్యాండ్ అవునవును ఓకే రైట్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది మన జిల్లా అంటే ఇది చుంచోళి ఏ జిల్లా ఆ జిల్లా చుంచోళి డిస్టిక్ అంటే గుల్బర్గా గుల్బర్గా డిస్టిక్ గుల్బర్ అంటే కర్ణాటక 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 స్టేట్ ఓకే కర్ణాటక స్టేట్ అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు జిల్లా ఏదో జిల్లా వస్తుందా చెంచోళ్ళ జిల్లా అంటే ఓకే గుల్బర్గ మండలం ఏ విలేజ్ కింద వస్తుంది పెంచుకో పెంచపల్లి పెంచపల్లి పెంచపౌళి ఓకే ఇప్పుడు హైదరాబాద్ సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ దూరం వస్తుంది ఒక్క నిమిషం అన్న ఆ హైదరాబాద్ సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఉంది వన్ ట్వంటీ ఎటు వన్ ట్వంటీ ఒకటి నలభై జాబా అవుతాయి ఒక నూట యాభై కిలోమీటర్ వస్తుంది హా హా ఓకే ఈ ల్యాండ్ లో ఎన్ని బోర్లు ఉన్నాయి బోర్లు ఏం లేదన్నా బోర్ లెమ్ లో ఇది తార్ రోడ్ ఫేసింగ్ మెటీ రోడ్ ఫేసింగ్ ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ తార్ రోడ్ ఫేసింగ్ ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా కరెంట్ ఉన్నది ఓ విలేజ్ విలేజ్ పక్కనే భూమి ఉన్నది ఇది విలేజ్ పక్కనే ఉంది ఆ తార్ రోడ్ ఫేసింగ్ ఆ కరెంట్ ఉన్నది కరెంట్ ఉన్నది కరెంట్ ఉంది ట్రాన్స్‌ఫార్మర్ ఉందా ట్రాన్స్‌ఫార్మర్ విలేజ్ ఉన్నది అన్న దాని సేమ్ దాని ఉన్నది ఓకే బోర్ బోర్ లేస్తే నీళ్లు పడతాయా వస్తాయి వస్తాయి ఓకే ఇప్పుడు ఆ ఏరియాలో ఏమే పంటలు వేస్తుంటారు ఎక్కువ ఎక్కువ ఏం వేస్తే కూడా ఐతే అన్న ఈ భూమిలో ఏమి అంటారు మీరు ఐతే తగడి కోప అయితే కంది అయితే సోయల్ అవుతది జొన్నలు ఐతది చెరుకు అవుతుంది ఏం వేస్తే కూడా అయితే ఏమేమి ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు ఇప్పుడు ఏం పంట ఉంది ప్రెసెంట్ ఇప్పుడు ప్రజెంట్ జొన్నలు ఉన్నాయి జొన్నలు ప్రెసెంట్ జొన్నలు ఉన్నాయి ఆ ఓకే ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు అదే పద్దెనిమిది యాభై చెప్పిన తర్వాత కూర్చుంటే పది ఏడు అటు ఇటు అయిపోతుంది ఓకే ఒక ఎకరం పద్దెనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నాడు కోర్చుంటే అటు ఇటుగా వస్తుంటది అవునవును అంతేనా అంతే అంతే ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ